కల్వకుంట్ల కవిత, ఆమె భర్త అనిల్ కుమార్ సాగిస్తున్న భూ కబ్జాలపై స్థానికులు ఎంపీ ఈటెల రాజేందర్కు ఫిర్యాదు చేశారు. వాళ్ల చెరువులో ఉన్న ప్రభుత్వ భూమిని కాపాడాలని కోరారు. నగరం నడి ఒడ్డున ఉన్న రెండు వేల కోట్ల విలువైన భూమిని జాగృతి అధ్యక్షురాలు కవిత తన భర్త అనిల్ పేరుతో కబ్జా చేశారని స్థానికులు ఎంపీ ఈటెల రాజేందర్ దృష్టికి తీసుకొచ్చారు. కూకట్పల్లి ఎంఆర్ఓ కార్యాలయ పరిధిలోని బాలానగర్ సమీపంలో ఐడీపీఎల్కు చెందిన సర్వే నంబర్ రెండు వేల పది నాలుగు భూమిలో కవిత భర్త అనిల్, సీఎం రేవంత్ రెడ్డి బినామీ ఏవిరెడ్డితో కలిసి కబ్జా చేశారన్నారు. ఓవర్లాప్ భూ సర్వే నెంబర్లని ఆధారంగా చేసుకుని ఈ తతంగం నడిపించారని స్థానికులు ఆరోపించారు.
ఇప్పుడు సిబిఐ, ఈడీ వాళ్ళకి పంపిస్తే అన్ని డీటెయిల్స్ వస్తాయి.
ఇచ్చిండ్రా వాళ్ళకి? మీరు ఇచ్చిండ్రా?
లేదు సార్, ఇక తమరి ద్వారా ఏమైనా ముందుకు పోవాల్సిందేది.
మీ దగ్గర దాని గురించి వచ్చినాం సార్, మీ తరపు మీకు హెల్ప్ కావాలనేసి వచ్చినాం.
ఇక లాస్ట్ దిక్కు మీరే మాకు.
పార్లమెంట్ లో రేజ్ చేస్తే ఇది పక్కా వీళ్ళది గతం తెలిసిపోతుంది.
అంత అంత కుమ్మక్కై ఉన్నారు సార్. ఏ అధికారి దగ్గర పోయినా, ఏ రాజకీయ దగ్గర అధికారం ఇట్లా కుమ్మక్కై ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఏదైనా చొరవ తీసుకుంటే, మీరు ఏదైనా యాక్షన్ చేస్తే దీన్ని తప్పకుండా ప్రజా ప్రభుత్వ ఆస్తి అనేది దక్కించబడుతుంది. లేకుంటే మాత్రం అన్యాక్రాంతం అయిపోతుంది.
ఇప్పుడు అక్కడ భారీ నిర్మాణాలు చేస్తున్నారని, ఫ్లాట్స్ కట్టి అమ్మకాలు మొదలుపెట్టారని చెప్పారు. కవిత భర్త అనిల్కు ఇక్కడ భూమి ఎలా వచ్చింది అన్న దానికి సమాధానం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భూ బదిలీ జరిగిందని, దీంట్లో కవిత భర్త అనిల్ కుమార్, సీఎం బినామీ ఏవీ రెడ్డి ప్రత్యక్షంగా ఉన్నారని, ఇక రేవంత్ రెడ్డి కవిత పరోక్షంగా ఉన్నారని వివరించారు. రెండు వేల కోట్ల విలువైన ఇరవై ఎకరాల భూమిని కాపాడాలని, ఆ ప్రభుత్వ భూముల్లో పాఠశాల, హాస్పిటల్ వంటి ప్రజా ప్రజా ఉపయోగ నిర్మాణాలు జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. తాము అనేకసార్లు హైడ్రాకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, సీఎం కవిత జోక్యంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ చర్యలు తీసుకోవటం లేదన్నారు. కలెక్టర్ కూడా పట్టించుకోవటం లేదన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కై చేసిన భూదందాపై పార్లమెంటులో మాట్లాడాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఈ అంశంపై ఎంపీ ఈటెల రాజేందర్ స్పందిస్తూ సంబంధిత అధికారులతో మాట్లాడతానని, ప్రభుత్వ భూమిని కాపాడుకుందామని వారికి హామీ ఇచ్చారు.
స్టోరీస్ మొత్తం by filing some created document they obtain permissions from concerned authorities properly.
IDPL permission
ఎక్కడ సార్ ఐడిపై ఒకటి రావాలి కదా, ఇది మా ల్యాండ్ అని చెప్పాలి కదా.
సెంట్రల్ గవర్నమెంట్ అందుకే సెంట్రల్ ఏజెన్సీస్ ఇప్పుడు సిబిఐ, ఈడీ వాళ్ళకి పంపిస్తే అన్ని డీటెయిల్స్ వస్తాయి.
ఇచ్చిండ్రా వాళ్ళకి? మీరు ఇచ్చిండ్రా?
లేదు సార్, ఇక తమరి ద్వారా ఏమైనా ముందుకు పోవాల్సిందేది.
మీ దగ్గర దాని గురించి వచ్చినాం సార్, మీ తరపు మీకు హెల్ప్ కావాలనేసి వచ్చినాం.
ఇక లాస్ట్ దిక్కు మీరే మాకు.
పార్లమెంట్ లో రేజ్ చేస్తే ఇది పక్కా వీళ్ళది గతం తెలిసిపోతుంది.
అంత అంత కుమ్మక్కై ఉన్నారు సార్. ఏ అధికారి దగ్గర పోయినా, ఏ రాజకీయ దగ్గర అధికారం ఇట్లా కుమ్మక్కై ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఏదైనా చొరవ తీసుకుంటే, మీరు ఏదైనా యాక్షన్ చేస్తే దీన్ని తప్పకుండా ప్రజా ప్రభుత్వ ఆస్తి అనేది దక్కించబడుతుంది. లేకుంటే మాత్రం అన్యాక్రాంతం అయిపోతుంది
ఇది నాకు అక్కర్లేదు కానీ అది అది సేల్ డీడ్ డాక్యుమెంట్
సార్. ఈ కంప్లైంట్ సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ నేను మీకు సప్లై చేస్తాను.
వద్దు వద్దు
Fourteen crores bank transaction white amount की फोर्टीन करोड़
లేదు వస్తుంది.
కొన్ని
या फोर्टीन करोड़
అనిల్ ఇప్పుడు సేల్ చేయాలి కదా, ఫ్లాట్ కొన్ని కట్టినాక సేల్ చేయాలి కదా, అవి కోట్ల రూపాయలు పోతున్నాయి. అది ఫోర్టీన్ క్రోర్స్ రూపాయలు. ఇక్కడ చిన్న పీనట్ అది బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇచ్చాం మేము, అంటే వాళ్ళు ట్రాన్సాక్షన్ ఇచ్చిన డీటెయిల్స్ కూడా మీకు ఇచ్చాం, మీకు ఇస్తున్నాం.
इसमें है पूरा बैंक का डिटेल्स भी है।
రాదు.
इसमें पूरा बैंक का ट्रांजेक्शन है, अकाउंट बैंक चेक नंबर है, पूरा है सर।
ఈ చెక్ నెంబర్తో యుక్తంగా వాళ్ళు చేసిన ట్రాన్సాక్షన్స్ ఈయన కొని
फोटो सेल में फोटो बता मेन लाइन टेक्नोलॉजी टेक्नोलॉजीज की करे वो लोग।
కంపెనీ పేరు sale deed,
ఎవరు చేసింది మన
unknown person
Anil
Anil Kumar
Anil Kumar చేయించుకుంటారు.
అనిల్ కుమార్ ఎవరు చేసింది?
పన్నెండు కోట్లు వైట్
Unknown person, some lady, Muslim lady ఎవరు చేస్తారు, అన్కన్సర్న్ పీపుల్.
ముస్లిం
అందుకే నేను ఏమంటున్నా, స్పెషల్గా క్రియేటెడ్ డాక్యుమెంట్స్ అన్ని కుక్ ఆఫ్ స్టోరీస్ మొత్తం by filing some created document they obtain permissions from concern authorities properly.
डॉक्यूमेंट्स
IDPL permission
ఎక్కడ సార్ ఐడిపై ఒకటి రావాలి కదా, ఇది మా ల్యాండ్ అని చెప్పాలి కదా.
సెంట్రల్ గవర్నమెంట్ అందుకే సెంట్రల్ ఏజెన్సీస్ ఇప్పుడు సిబిఐ ఈడీ వాళ్ళకి పంపిస్తే అన్ని డీటెయిల్స్ వస్తాయి.
ఇచ్చిండ్రా వాళ్ళ మీరు ఇచ్చిండ్రా?
లేదు సార్, ఇక తమరి ద్వారా ఏమైనా ముందుకు పోవాల్సిందేది, ఇక లాస్ట్ దిక్కు మీరే మాకు.
మీ దగ్గర దాని గురించి వచ్చినాం సార్, మీ తరపు నుంచి హెల్ప్ కావాలనేసి వచ్చినాం. పార్లమెంట్ లో రేజ్ చేస్తే ఇది పక్కా వీళ్ళది గతం ఇది తెలిసిపోతుంది.
అంత అంత కుమ్మక్కై ఉన్నారు సార్, ఏ అధికారి దగ్గర పోయినా ఏ రాజకీయ దగ్గర అధికారం ఇట్లా కుమ్మక్కై ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఏదైనా చొరవ తీసుకుంటే, మీరు ఏదైనా యాక్షన్ చేస్తే దీన్ని తప్పకుండా ప్రజా ప్రభుత్వ ఆస్తి అనేది దక్కించబడుతుంది, లేకుంటే మాత్రం అన్యాక్రాంతం అయిపోతుంది
ఇది నాకు అక్కర్లేదు కానీ
సార్. ఈ కంప్లైంట్ సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ నేను మీకు సప్లై చేస్తా.
అది సేల్ డీడ్ డాక్యుమెంట్ ఇచ్చేస్తావా?
వద్దు వద్దు
fourteen crores bank transaction white amount की फोर्टीन करोड़
లేదు వస్తుంది.
కొన్ని
या फोर्टीन करोड़
అనిల్ ఇప్పుడు సేల్ చేయాలి కదా, ఫ్లాట్ కొన్ని కట్టినాక సేల్ చేయాలి కదా, అవి కోట్ల రూపాయలు పోతున్నాయి. అది ఫోర్టీన్ క్రోర్స్ రూపాయలు. ఇక్కడ చిన్న పీనట్ అది బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇచ్చాం మేము, అంటే వాళ్ళు ట్రాన్సాక్షన్ ఇచ్చిన డీటెయిల్స్ కూడా మీకు ఇచ్చాం, మీకు ఇస్తున్నాం.
इसमें है पूरा बैंक का डिटेल्स भी है।
రాదు.
इसमें पूरा बैंक का ट्रांजेक्शन है, अकाउंट बैंक चेक नंबर है, पूरा है सर।
ఈ చెక్ నెంబర్తో యుక్తంగా వాళ్ళు చేసిన ట్రాన్సాక్షన్స్ ఈయన కొని
फोटो सेल में फोटो बता मेन लाइन टेक्नोलॉजी टेक्नोलॉजीज की करे वो लोग।
కంపెనీ పేరు sale deed,
ఎవరు చేసింది మన
unknown person
Anil
Anil Kumar
Anil Kumar చేయించుకుంటారు.
అనిల్ కుమార్ ఎవరు చేసింది?
పన్నెండు కోట్లు వైట్
Unknown person, some lady, Muslim lady ఎవరు చేస్తారు, అన్కన్సర్న్ పీపుల్.
ముస్లిం
అందుకే నేను ఏమంటున్నా, స్పెషల్గా క్రియేటెడ్ డాక్యుమెంట్స్ అన్ని కుక్ ఆఫ్ స్టోరీస్ మొత్తం by filing some created document they obtain permissions from concern authorities properly.
डॉक्यूमेंट्स
ఐడిపిఎల్ పర్మిషన్
ఎక్కడ సార్ ఐడిపై ఉంటే రావాలి కదా, ఇది మా ల్యాండ్ అని చెప్పాలి కదా.
సెంట్రల్ గవర్నమెంట్ అందుకే సెంట్రల్ ఏజెన్సీస్ ఇప్పుడు సిబిఐ, ఈడీ వాళ్ళకి పంపిస్తే అన్ని డీటెయిల్స్ వస్తాయి.
ఇచ్చిండ్రా వాళ్ళకి? మీరు ఇచ్చిండ్రా?
లేదు సార్, ఇక తమరి ద్వారా ఏమైనా ముందు పోవాల్సిందేది, ఇక లాస్ట్ దిక్కు మీరే మాకు.
మీ దగ్గర దాని గురించి వచ్చినాం సార్, మీ తరఫు మీకు హెల్ప్ కావాలనేసి వచ్చినాం. పార్లమెంట్ లో రేజ్ చేస్తే ఇది పక్కా వీళ్ళది గతం ఇది తెలిసిపోతుంది.
అంత.